ఇదే?
అవును.
ఇదే?
అవునురా.
ఇది మా అమ్మ కట్టేదా?
అవును.
మా అమ్మకి ఎంత ఉంది రెడ్డి?
శివ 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 శివ. ఒరేయ్, ఆడవారికి ఎవరికైనా బట్టలు కాస్త విసురుగా ఉంటాయి.
లంగా ఇసురుప్ప. ఓ రెడ్డి.
ఏమి?
మా అమ్మ చూడు పా.
ఏమిరా?
మా అమ్మ చూడు రెడ్డి.
ఏమిట్రా తెలివి?
మా అమ్మ చూడు జిబ్బేసింది జిబ్బు.
దానికి జిప్పు అని పేరు పెట్టినావా నువ్వా?
ప్రత్యేకంగా పెట్టినావు రెడ్డి.
ఆ జిప్పు నేను ఏం చేయాలని?
మా అమ్మ ఏం చెప్తుందంటే, ఒరే చలికాలం మీ రెడ్డిని ఎర్రవారం పోతారు కదరా, తలకాయ దీంట్లో దోచని మీ రెడ్డిని అని.
ఏం చెప్పినది? కనుక నన్ను పెట్టాలన్నా నేను తలకాయ.
మళ్ళీ నన్ను ఏం చేయమని తెలుసా?
ఏం చేయమని?
నన్ను బిగదీరా అని.
బెదిరిస్తే
గురకదీ నిద్రపోతాం. గిట్టే 11వ దినానికి నీకు డేరా వేస్తాం.
11 రోజుల వరకు నేను కోమాలో ఉంటానా?
పైకి వెళ్ళిపెట్టావు. ఇంకా ఆడితే మళ్ళీ మా రెడ్డి దొరకడు, దొరకడు సిక్కడు అట్టప్ప.
అది మాకు అవసరం లేదురా దుర్మార్గుడా, అవసరం లేదు.
అవసరం లేదా?
అవును.
ఎవరికి వేద్దాం ఇదే?
ఎవరికి వద్దులే.
ఇదో మా తమ్ముడికి వేద్దాం. ఏంటి పాపం తమ్ముడు నీకు వచ్చింది వేసుకున్నాడు. నువ్వు ఎప్పుడు సొల్లా ఇదే? తమ్ముడు సొల్లా మళ్ళీ చూస్తా.
అది ఎవరికి అవసరం లేదు, పక్కన పెట్టి.
పక్కన పెట్టేలా.
అవును.
అవసరం లేదు.
అవును.
అంటే అన్ని తెచ్చేసి ఎర్రదారు మరంప.
తలారి ఎక్కడ వెళ్ళడానికి సస్యశ్యామలంగా ఏ కొరవ లేకుండా అది కూడా తీసుకొచ్చి కూడా మరి ఎక్కడ బయలుదేరి ముందుగా మొట్టమొదటిసారిగా తూర్పు దేశంలో సైన్యం వచ్చినాము.
అవునే. ఎవరైనా బండి ఆడేపునా? ఎవరైనా బండి
ఎవరురా?
ఎద్దుల బండి అతను కుమ్మరం లేదు, కొమ్ముకు ఎదురుగా వస్తాను.
శివ శివ, సైన్యం మనకు మంచిది కాదు, అపశకునం మందులు.
అవునండి.
మరి దక్షిణ దేశం చూడము, ఆ సైన్యం కూడా మనకు మంచిది కాదు.
మనం కూడా ఎదురుకుంటాం. అవునే.
మరి ఉత్తర దేశం చూడము.
రెడ్డి శివలా ఎదురుగుంది.
ఏమి? సాక్షాత్ నా శివుడు నాకు ఎదురుకొస్తున్నాడు.
నాకు శివుడే సాక్షి రెడ్డి.
మరి నా శివుడికి నారికేలం కొట్టి నమస్కారం చేసుకొని వాళ్ళు కూడా విడిచిపెట్టి అతి శీఘ్రంగా ఉత్తర దేశంలో బయలుదేరదామా?
చేస్తుండగా అవునే. అవునండి.
తలారి!
రెడ్డి చూడు పాపం పిల్లోడు
హే ప్రభా, గిరిజా రమణ, ప్రభు గిరిజా రమణ. జయ జయ గిరిజా రమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజా రమణ. భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో వరమొసగే వరదుడ నీవే, వరదుడ నీవే. మదిలో నిన్నే నమ్మితిమయ్యా, మదిలో నిన్నే నమ్మితిమయ్యా, మమో కాపాడగరావా దేవా, మమో కాపాడగరావా దేవా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. మదిలో ఎప్పుడో మము స్వామి మహిమలు చూపే ఓ మహాదేవా, ఓ మహాదేవా. ముల్లోకాలు నీ ఆలయములు, ముల్లోకాలు నీ ఆలయములు, నీ మహిమలు గణ మాతరమౌనా, నీ మహిమలు గణ మాతరమౌనా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ గిరిజారమణ జయ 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 హే ప్రభో గిరిజారమణ ప్రభో గిరిజా రమణ.
అప్పారెడ్డి.
రాయ్ వాలుగుండ విడిచిపెట్టి అతి శీఘ్రముగా ఉత్తర దేశంలో వేరవచ్చాము కదా.
ఏమప్పా? రెడ్డి. అవుపా.
మరి ఈ ఉత్తర దేశంలో మనకు సరిపడ్డ మంచి నమ్మాలి కోడలుంటే తొందరగా అడిగి విచారించుకురా.
రెడ్డి. ఉంటే అలాగే వేస్తారెడ్డి.
వెళ్ళవలసిన.
వేస్తారే. నువ్వక్కడుంటే నేను.